అనంతగిరి మండలం చీనబాడు పంచాయతీ పాలబంద గ్రామానికి జిల్లా కలెక్టర్ గారు ఎన్ఆర్ఏ జీఎస్లోని ఈ గ్రామానికి అనేటువంటిది పాలబందకి మంజూరు చేయడం జరిగింది ఈ పాలబందకి రోడ్డు అయితే ఏదైతే మంజూరు చేశారో ఆ రోడ్డు పనులు అనేటువంటివి కొనసాగేటువంటి పరిస్థితి ఈరోజు కనిపించట్లేదు ఎందుకనంటే ఇప్పటికీ అక్కడ కిందని ప్రొక్లైన్ వచ్చి కొండ కింద ఉంది మూడు రోజులుండి కానీ ఫారెస్ట్ అధికారులు అనుమతి ఇవ్వట్లేదు మేము ఎందుకని పనులు ప్రారంభించలేకపోతున్నాం అని చెప్పేసి అక్కడ ప్రొక్లైన యొక్క కాంట్రాక్టర్ చెప్తా ఉన్నారు ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య ఈరోజు గిరిజన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే పారిష్ అధికారులు ఎంతో కొంత అనుమతిస్తే తప్ప ఈ రోజు గిరిజన ప్రాంతం అభివృద్ధి చెందదు ఎందుకంటే ఇక్కడ అడవి ప్రాంతం కానీ పెద్ద పెద్ద చెట్లు కానీ లేదంటే పనికొచ్చినటువంటి వృక్షాలు కానీ ఏమీ లేవు అడవి జంతువులు లేవు ఈ కొండలకు ఎటువంటి వన్యప్రాణులు ఉన్నటువంటి ఎక్కడ కూడా సక్రమంగా ఉండేటువంటి పరిస్థితి లేదు అందుకని ఇక్కడ ఫారెస్ట్ అధికారులు వెంటనే ఈ రోడ్లకి అనుమతులు ఇవ్వాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మి సంఘం గిరిజన సంఘాలుగా మేము డిపెండ్ చేస్తూ ఈరోజు పాలబంద గ్రామంలోనే యోగా వినూత్న రీతిలో నిరసన తెలియజేయడం జరిగింది మాకు యోగా వద్దు మాకు రోడ్లు కావాలి మా గ్రామానికి ఫారెస్ట్ అధికారులు అనుమతులు ఇవ్వండి పవన్ కళ్యాణ్ బాబు మమ్మల్ని ఆదుకోండి అని చెప్పేసి గిరిజనులు ఇక్కడ యోగా చేసి నిరసన తెలియజేయడం జరిగింది ప్రభుత్వం ఏమో యోగ అనేటువంటిది సర్వరోగ నివారణ అని చెప్పేసి రేపు ఇరవై ఒకటో తారీఖున విశాఖపట్నం ఉమ్మడి జిల్లాలోని ఓ పెద్ద ఎత్తున లక్షలాది మంది కోట్లాది మందితోనే అక్కడ నరేంద్ర మోడీ యోగా కార్యక్రమం అటువంటి చేసి సముద్రంలో స్నానాలు చేయండి మీ పాపాలన్నీ పోతాయి మీకు అందరికీ రోడ్లు వస్తాయి కరెంటు వస్తుంది అని చెప్పేసి చెప్తా ఉన్నాడు యోగా చూస్తే కరెంటు రాదు రోడ్లు రావు మంచినీళ్ళు రావు పిల్లలకు ఉద్యోగాలు రావు ఉపాధి రాదు ఉపాధి కూలీలు బకాయిలు రావు అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగాలు రావు ఉద్యోగులకి జీతాలు పెరగవు అదే ఇటువంటి సమస్యలు అనేటువంటి పరిష్కారం కావు కాబట్టి ఇదేదో ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్లాలని చెప్పేసి లోకేష్ గారు చెప్తా ఉన్నారు ఇది అత్యంత దుర్మార్గమైనటువంటిది ఇటువంటి చర్యల వల్ల యోగాల వల్ల గిరిజన సమస్యలు పరిష్కారం కావు కాబట్టి ఈ పాలబంద గ్రామం ఏదైతే ఉందో మాకు యోగా కాదు గిరిజన గ్రామాలకు రోడ్లు వేయండి ఫారెస్ట్ అధికారులు అనుమతులు ఇవ్వండి ఎంట్లే రోడ్డు పనులు ప్రారంభించండి అని చెప్పేసి గిరిజనులు అడుగుతూ ఉన్నారు గిరిజనుల యొక్క సమస్యలు పట్టించుకోండి ఈ గిరిజనులు తాతల తండ్రుల నుండి పూర్వకాలం నుండి అడవిని నమ్ముకొని గిరిజనులు గిరిపుత్రులు ఆదివాసీలు కొండ మీద నివసిస్తూ ఉన్నారు వీళ్ళు కష్టాలు అర్థం చేసుకుని జిల్లా కలెక్టర్ గారు పర్మిషన్ ఇచ్చారు ఇచ్చినటువంటి పర్మిషన్ ఈ రోజు అధికారులు అనుమతి ఇవ్వకపోవడం వల్ల ఈ రోడ్డు నిధులటువంటి మురిగిపోయి తీవ్ర ఎనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి రోజు కనిపిస్తా ఉంది ఇక్కడ గిరిజనులు ఆరోగ్యం బాగులేకపోతే డోలు మాత్రం స్త్రీలు తీసుకెళ్తా ఉన్నారు ఈ పిల్లలు స్కూల్ కి ఉపాధ్యాయులు రోజు ఇక్కడ రావాలంటే తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి రోజు కనిపిస్తూ ఉంది నిత్యావసర వస్తువులు తెచ్చుకోవాలంటే ఈ రోజు మోట్లు మోసుకొని కొండెక్కడానికి తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఉంది ముసలి చిన్నపిల్లలు ఎవరికి ఆరోగ్యం బాగులేకపోయినా హాస్పిటల్కి వెళ్లాలంటే దుర్భరమైనటువంటి జీవితం వీళ్ళు గడుపుతా ఉన్నారు కాబట్టి బాహ్య ప్రపంచం అనేటువంటిది గిరిజనులకి పిల్లలకి తెలియదు పరిస్థితుల్లో ఈరోజు ఉన్నారు కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి గిరిజనులందరికీ కూడా ఈరోజు ఫారెస్ట్ అధికారి అంటే పర్మిషన్ ఇవ్వాలి జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని పవన్ కళ్యాణ్ గారు జోక్యం చేసుకొని ఎంట్లే రోడ్డు పనులు ప్రారంభించకపోతే మేము పాడేరు జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర గిరిజనులందరినీ తీసుకెళ్లి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి గిరిజన సంఘాలుగా మేము స్పష్టం చేస్తూ ఈ రోజు వినూత్న రీతిలో ఒక యోగా వద్దు మా గిరిజనులందరికీ రోడ్లు వేయండి అని చెప్పేసి నిరసన ఇక్కడ తెలియజేశారు దీన్ని ప్రభుత్వం అర్థం చేసుకొని వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం రోడ్ల పనులు ప్రారంభించాలి గ్రామానికి వెంటనే రోడ్డు పనులు ప్రారంభించాలి గ్రామానికి పారిస్ట్ అధికారులు అనుమతులు వెంటనే ఇవ్వాలి గ్రామానికి పారిస్ అధికారులు వెంటనే అనుమతులు ఇవ్వాలి గ్రామానికి పారిస్ట్ అధికారులు వెంటనే అనుమతులు ఇవ్వాలి